ఆగష్టు 4 ఆషాఢ అమావాస్య నాడు ఈ తప్పులు చేస్తే మాత్రం జీవితాంతం కష్టాలే. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. అమావాస్య అంటేనే మనలో చాలామంది అశుభంగా భావిస్తారు. ముఖ్యంగా అమావాస్య రోజు కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదట. అమావాస్య రోజున తెలిసి తెలియక చేసే కొన్ని తప్పుల వల్ల మీకు ఏలినాటి శనిదోషం పడుతుంది. దీని ద్వారా మీ జీవితంలో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చెయ్యకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న comment చేయండి. ఈ నెల ఆగస్టు 4వ తేదీన ఆషాఢ అమావాస్య వచ్చింది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య తిథి అత్యంత పవిత్రమైనది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ రోజున పాలు తాగకూడదని, అలాగే పెరుగు తినకూడదని అంటారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వచ్చే మొదటి అమావాస్య ఇదే. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అమావాస్య రోజున పొర్రపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున కనుక ఆలస్యంగా నిద్ర లెగిస్తే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందట. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యాలి. అమావాస్య రోజున తలస్నానం చెయ్యకపోతే మీ ఇంటికి దరిద్రం. కాబట్టి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చెయ్యండి. అమావాస్య రోజున మీ ఇంట్లో ఉన్న పసిపిల్లలను సాయంత్రం వేళ అస్సలు బయటకు తీసుకురాకూడదు. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొత్త బట్టలను ధరించకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున మధ్యాహ్నం సమయంలో నిద్ర పోకూడదు. శాస్త్రం ప్రకారం అమావాస్య రోజున కొత్త పనులను ప్రారంభించకూడదు. అలాగే శుభకార్యాలను చెయ్యకూడదు. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే మీకు తీవ్ర ధన నష్టం జరగవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు తలకు నూనె రాసుకోకూడదట. ఎందుకంటే నూనెకి మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున తలకు నూనె రాసుకుంటే జాతకంలో శనిదోషం ఏర్పడుతుందట.
అలాగే అమావాస్య రోజున ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు కల్లాపి చల్లి ఉంచాలట. అంతేకాని ఇంటి ముందు ముగ్గు మాత్రం వెయ్యకూడదట. అమావాస్య రోజు వేసే ముగ్గు వల్ల ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి అమావాస్య పూర్తయ్యేంత వరకు ఇంటి ముందు ముగ్గు ఉండకూడదు. అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూలతలు తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున బియ్యం మరియు గోధుమలను కొనుగోలు చెయ్యకూడదు. వీటిని కొనుగోలు చేస్తే మీ ఇంటిపై చెడు ప్రభావం చూపుతుందట. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖ సంతోషాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ అమావాస్య రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణాలు సమర్పిస్తే అద్భుత ప్రయోజనాలు పొందుతారని, పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున సాయంత్రం ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా చేయటం వలన మీ సంపద పెరుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజున కుక్కలు, ఆవులు, కాకులు తదితర వాటిని హింసించడం వంటి పనులు చెయ్యకండి. ముఖ్యంగా మూగ జీవాలకు ఏదైనా ఆహారం ఇచ్చేటప్పుడు వాటికి హాని చెయ్యకండి. అమావాస్య రోజున కుక్క, ఆవు లేదా కాకికి ఏదైనా ఆహారం తినిపిస్తే పూర్వీకుల అనుగ్రహం పొందవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చెయ్యాలి. అమావాస్య రోజున బయట కానీ వేరొకరి ఇంట్లో కానీ భోజనం అస్సలు చెయ్యకూడదు. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం, పోట్లాడడం వంటివి మానుకోవాలి. అమావాస్య రోజున 5 యాలకులను తీసుకొని వాటిని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో దగ్గర పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకులను మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీకు డబ్బుకు కొరత లేకుండా ఉంటుంది. అమావాస్య రోజున ఒక బెల్లం ముక్క తీసుకుని ఆ బెల్లం పైన కాటుకతో మీ కష్టాలను రాయండి. ఇక ఆ తర్వాత మీ కష్టాలు తీరిపోవాలని గట్టిగా సంకల్పించుకొని మీ ఇంటి దగ్గరలో ఉన్న ఏదైనా చెట్టు కింద ఈ బెల్లంని గుంట తీసి పాతి పెట్టండి.
ఇలా చేయటం వల్ల మీరు ఏ కష్టం అయితే బెల్లం పైన రాశారో ఆ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ఆషాఢ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఆవు నేతితో దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించటం వల్ల అఖండ రాజయోగం లభించటంతో పాటు లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయని శాస్త్రాలలో పేర్కొనబడింది. అంతేకాదు, ఆర్థిక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. అమావాస్య రోజున గోవులకు పచ్చగడ్డిని వేయండి. ఇలా చేస్తే సర్వ సౌఖ్యములు కలుగుతాయి. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. ఆషాఢ అమావాస్య వేళ భిక్షాటన చేయడానికి మీ ఇంటికి వచ్చిన వారిని ఖాళీ చేతులతో పంపకండి. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. అమావాస్య రోజున నువ్వులను దానం చెయ్యాలి. నువ్వులను దానం చేయటం వల్ల శని ప్రభావం మీపై పడకుండా ఉంటుంది. అలాగే మీ ఆయుష్ కూడా పెరుగుతుంది. నువ్వులను దానం చేయటం ద్వారా మీ సంపద బాగా పెరుగుతుంది. జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే అమావాస్య రోజున మీ ఇంట్లోని పూజ గదిలో బియ్యం గుప్పెడు పోసి దానిపై నీళ్లతో నింపిన కలసం ఉంచి ఆ కలసంపై కుంకుమతో స్వస్తిక్ చిహ్నాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా తొలగిపోతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున విరాళాలు ఇవ్వడం వంటివి చెయ్యకూడదు. ఇదే రోజున పెద్దలను అవమానించడం వంటివి చెయ్యకూడదు. దీనివల్ల వారి ఆత్మ బాధపడుతుంది. దీంతో మీకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఆషాఢ అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం ద్వారా నరుల నుంచి వచ్చే దిష్టి నుంచి ఈ దారం మనల్ని రక్షిస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. నల్లదారాన్ని కట్టుకునే ముందు దారానికి 9 ముడులు వేయాలి. ఈ ముడులు వేసేటప్పుడు గాయత్రి మంత్రం లేదా శని మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా నల్లదారం ధరించడం వల్ల అత్యధిక ప్రయోజనం లభిస్తుంది. స్త్రీలు అయితే నల్లదారాన్ని ఎడమకాలికి కట్టుకోవాలి. పురుషులు అయితే నల్లదారాన్ని కుడికాలికి కట్టుకోవాలి. నల్లదారాన్ని ధరించిన వెంటనే శని మంత్రాన్ని 22 సార్లు జపించాలి.
చాలామంది ఈ నల్ల దారాన్ని కొన్ని నెలలు, సంవత్సరాల పాటు అలాగే ఉంచుకుంటారు. అలా ఉంచటం వల్ల దాని ప్రభావం తగ్గిపోతుంది. అందుకే ప్రతి నెలకు ఒకసారి దారం మార్చటం ఎంతో శుభప్రదం. అమావాస్య ముందు రోజు పాత దారాన్ని తొలగించి అమావాస్య రోజు మరొక కొత్త దారం ధరించడం వల్ల ఎలాంటి దుష్టశక్తి, నరదృష్టి ప్రవాహం మనపై ఉండదని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్య రోజున చెట్లు, మొక్కలకు నీరు పొయ్యాలి. కొత్త మొక్కలను నాటేందుకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇలా చేయటం వల్ల మీ జాతకంలో ఉండే గ్రహదోషం, పితృదోషాలు తొలగిపోతాయి. ఈ రోజున పొర్రపాటున కూడా చెట్లు, మొక్కలకు హాని చెయ్యకూడదు. ఆషాఢ అమావాస్య రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చెయ్యాలి. నల్ల నువ్వులు, తెల్లని పువ్వులను చేతిలో ఉంచుకొని పూర్వీకులను స్మరించుకుంటూ తర్పణం చెయ్యాలి. అనంతరం వారి పేర్లతో పేదలకు బట్టలు, ధాన్యం, పిండి వంటి వాటిని దానం చెయ్యాలి. అలాగే ఉప్పు, చక్కెరను కూడా దానంగా ఇస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే ఈ రోజున మీరు ఏమి చెయ్యాలని నిర్ణయించుకున్నా అది మీ తల్లిదండ్రులకు కోపం తెప్పించకూడదని గుర్తుంచుకోండి. పూర్వీకుల కోపం కారణంగా మీరు శాపానికి గురవుతారు. ఈ కారణంగా మీరు చేసే పనుల్లో విఫలమవుతారు. మీరు ఆర్థిక పరంగా సంక్షోభం, సంతానం సంబంధిత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈసారి ఆషాఢ అమావాస్య పుష్యమి నక్షత్రంలో రావడంతో ఈ రోజున దాన ధర్మాలు చెయ్యడం, గంగా స్నానం చెయ్యడం, శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించటం వలన ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.